అందరికీ నమస్కారం అండి. చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నగరి డిఎస్పీ అయిన నేను మన నగరి ప్రజలకు నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కొన్ని ఆదేశాలను జారీ చేస్తున్నామండి. అందులో ముఖ్యంగా ఏంటంటే, ఎవరే కానీ మద్యం సేవించి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ డ్రైవింగ్ అసలు చేయరాదు. ఓవర్ స్పీడింగ్ అసలు వాళ్ళు డ్రైవ్ చేయకూడదు. అదేవిధంగా కొంతమంది మైనర్ పిల్లలు ఈ టూ వీలర్ తీసుకొని దానికి సైలెన్సర్ తీయించేసి అతి వేగంగా వెళ్తూ సౌండ్ చేసుకుంటూ ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా ఎవరైనా చేస్తే వాళ్ళ యొక్క లైసెన్స్ని ఒక మూడు నెలల పాటు మేము సస్పెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకు ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ప్రజలు ఎవరైనా ఈవెంట్స్ చేసుకుంటే, కేక్ కటింగ్ కానీ సెలబ్రేషన్స్ ఎవరైనా చేసుకుంటూ ఉంటే గవర్నమెంట్ నియ- నియమించిన టైం లిమిట్ లోపలే వాళ్ళు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇవి చేసుకుంటున్నప్పుడు క్రాకర్స్ కానీ డీజేలు కానీ పెట్టి ఎక్కువ సౌండ్స్ పెట్టి ప్రజలకు పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే వాళ్ళపైన కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ సూచనలన్నీ మీరు పాటిస్తూ నూతన సంవత్సరాన్ని పీస్ఫుల్గా జరుపుకుంటారని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నమస్తే.